Good morning to all leaders. నా పేరు మనీషా, నేను డిగ్రీ స్టూడెంట్. నా ప్రజెంట్ చెక్ వచ్చేసి ఎనభై రెండు వేలు. ఇంత చిన్న ఏజ్లో దీన్ని ఎందుకు పట్టుకున్నా అంటే, బయట మనం ఎక్కడ ఏ చదువు చదివినా మనకు వచ్చే జాబులు ఏం లేవు. ఒకవేళ వచ్చిన పది పదిహేను వేలు. అందుకోసం వెస్టీజ్లో జాబ్ కూడా రిజైన్ చేసి చేస్తారు కదా, వాళ్ళని చూసిన పాండు సార్ని, సీన్ సార్, వీళ్ళందరూ కూడా ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా ఏం వచ్చినా నేను వెస్టీజ్లో ఎందుకు నిలబడ్డా అంటే నా పేరెంట్స్ కారణం. మేమిద్దరమే కూతుర్రం, కొడుకులు లేరు. ఒక కొడుకు లేరన్న బాధ్యత నేను తీసుకోవాలి. మా కొడుకు, మా డాడీకి ఒక కొడుకు అని నేను ఉండి నెలకి లక్ష రూపాయలు వేయాలి అన్న టార్గెట్ పెట్టుకున్నా. వాళ్ళు పొద్దున్న లేసి నైట్ పడుకున్నంత వరకు కష్టాన్ని చూసిన కాబట్టి వాళ్ళ కష్టాన్ని ఎంతో కొంత నేను తీర్చాలని పట్టుకున్నా. ఈ డిసెంబర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్కి రెండు లక్షలు తీసుకుంటా. పాండు సార్ my mentor ఎప్పుడు చెప్తే అప్పుడు నేను కార్ తీయడానికి కూడా రెడీ ఉన్నా. Thank you, wish well.